Hi friends, welcome to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో అయితే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి చాలా ఇష్టమైన అటుకులతో లడ్డూ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ లడ్డూలు చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి, సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే లడ్డూను చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా లడ్డూలు చేసి పెట్టుకున్నామంటే కృష్ణాష్టమి రోజు దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడానికి ఉంటుందండి. ఇంకా పండగ అయిపోయిన తర్వాత పిల్లలకి తినడానికి స్నాక్స్గా కూడా ఉంటాయన్నమాట. పిల్లలకైతే చాలా హెల్దీ అండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. లడ్డూలు చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకోండి. పల్లీల్ని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై అయిపోయి అలాగే కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయండి. ఆ టైంలో పల్లీల పైన పొట్టుని చేత్తో నలిపామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఈ టైంలో అయితే పల్లీల్ని తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అటుకులు వేయించుకోవడం కోసం అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యిని బాగా కరగనివ్వండి. నెయ్యి కరిగి కొద్దిగా కాగిన తర్వాత ఇప్పుడు అందులో జీడిపప్పులు వేసుకొని జీడిపప్పులను అయితే కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు కొద్దిగా దోరగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నింటిని తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి అయితే అలాగే ఉంటుంది కదా, అదే ప్యాన్లో అయితే మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతో నిండుగా అటుకులు వేసుకోండి. అటుకులు వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు అటుకులను అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపటికైతే అటుకులు కలర్ చేంజ్ అయిపోయి క్రిస్పీగా అవుతాయన్నమాట. అలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత అటుకులు కూడా తీసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో అయితే కొద్దిగా నెయ్యి అలాగే ఉంటుంది కదండి, దాంట్లోనే పచ్చి కొబ్బరిని తురుముకొని వేసుకోవాలన్నమాట.
నేను తీసుకున్న కొబ్బరి అయితే ఒక హాఫ్ చిప్ప ఉంటుంది కదా, దాంట్లో అయితే సగం వేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఈ కొబ్బరి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కొబ్బరిని అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ లోపైతే అటుకులు ఇంకా ముందుకు వేయించుకున్న పల్లీలు అయితే చల్లారిపోయి ఉంటాయండి. చల్లారిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుండేలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపైతే కొబ్బరి కూడా వేగిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే అటుకులు పల్లీలు తీసుకున్నామో అదే కప్పు నిండుగా బెల్లం పొడి తీసుకోవాలండి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో బెల్లం కరగడం కోసం కొద్దిగా నీళ్లు వేసేసుకొని బెల్లాన్ని అయితే బాగా కరగనివ్వండి. కొద్దిసేపటికైతే బెల్లం కరిగిపోయి బెల్లం అయితే ఉడుకుతూ ఉంటుందండి. బెల్లం పాకం ఏం రావాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ రెండు వేళ్ళ మధ్యలో పాకాన్ని తీసుకున్నామంటే జిగురు జిగురుగా వస్తే సరిపోతుంది. ఇలా జిగురుగా వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అటుకులు ఇంకా పల్లీల పొడిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేనైతే అటుకులు పల్లీలను అయితే కొద్దిగా ఎక్కువగా బరకగానే పట్టుకున్నానండి. అవి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయని అలా పట్టుకున్నాను అనమాట. ఒకవేళ మీకు అంత బరకగా వద్దనుకుంటే ఇంకొద్దిగా మెత్తగా కూడా పట్టుకోవచ్చు అనమాట. ఆ పొడి మొత్తం బెల్లం పాకులో బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా యాలకుల పొడి వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్నైతే ఒక 2-3 నిమిషాలు చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత అది కొద్దిగా గట్టిపడిపోయి ఉంటుందండి. గరిటెతో మళ్ళీ ఒకసారి మెత్తగా స్మాష్ చేసేసుకొని ఇప్పుడు అందులో ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకొని చేత్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల మనం ఉండ చేసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. మొత్తం బాగా కలిపేసిన తర్వాత మనం లడ్డూ చుట్టుకోవడానికైతే కొద్దిగా చేతిలోకి తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. లడ్డూలు అయితే చాలా ఈజీగా ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లడ్డూలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. లడ్డూలు అయితే భలే వచ్చాయండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయి అనేది. ఇలా లడ్డు చేసుకున్న తర్వాత లడ్డునైతే ఒక ప్లేట్లో సపరేట్గా పెట్టేసుకోండి. మిగిలిన దానిని కూడా లడ్డూలుగా చుట్టేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఒకవేళ లడ్డు చేసేటప్పుడు అటుకుల మిశ్రమం గట్టిపడిపోయి లడ్డూలాగా రాకుంటే గనుక దాన్ని మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక అర నిమిషం అలా వెయిట్ చేసుకోండి. లూజ్గా అవుతుందన్నమాట. అలా లూజ్గా అయిన తర్వాత మళ్ళీ లడ్డూలాగా ఈజీగా చుట్టేసుకోవచ్చండి. చూసారు కదా లడ్డూలు అయితే ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఈ కృష్ణాష్టమి రోజు ఇలా అటుకులతో లడ్డూ చేసి పెట్టి దేవుడికైతే ప్రసాదంగా పెట్టుకోండి. కృష్ణుడికైతే అటుకులతో ప్రసాదాలు అంటే చాలా ఇష్టం అండి. కంపల్సరీగా ట్రై చేయండి.
పండగ రోజు చేస్తే గనక కామెంట్ సెక్షన్లో ఎలా కుదిరాయి అనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా గనక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.